సపోజ్ ఒక కేసుకి 10,000 రూపాయలు అయితే 6,000 రూపాయలు బిల్లింగ్ చేసి ఇష్యూ ప్రైస్ అని పెట్టి 4,000 రూపాయలు ఏఆర్టీ ట్యాక్స్ అని పెట్టి 15వ తారీఖున ఇచ్చింది ఈ జీవో. 14వ తారీఖున డ్రా తీయటువంటి మేమందరం కూడా 30వ తారీఖుని ఇచ్చిన జీవో ప్రకారం 20% మార్జిన్ వస్తుందని చెప్పి మేమందరం ఆశపడి ఆస్తులు తాకట్లు పెట్టి బంగారాలు తాకట్లు పెట్టి వ్యాపారం వచ్చాం. మేమంతా కూడా మేమందరం ఏ దొంగ పనులు చేసి ఇల్లు లిక్కర్ అమ్మటానికి కానీ ఆ ఉద్దేశంతో మేము ఎవరూ లేవండి. నీతి నిజాయితీతో వ్యాపారం చేద్దామని వచ్చాం. మా బాధలు ఎవరికైనా చెప్దామని వెళ్తే వైన్ షాప్ వాళ్ళు మా జోలికి రాకండి. ఏంటి మేము వైన్ షాప్ వాళ్ళు ఏమైనా పాపం చేసామా? మేము తప్పుడు పని చేసామా? గవర్నమెంట్ ఇచ్చిన లైసెన్స్ తోటి అందరూ ఎలా వ్యాపారం చేస్తున్నారు, మేము అదే ఉద్దేశంతో వ్యాపారం చేద్దామని వచ్చాం. అది 20% ఎప్పుడైతే గవర్నమెంట్ అనౌన్స్ చేసిందో ఆశపడి మేము అందరం కూడా ఒక్కొక్క షాప్కి యావరేజ్ని గవర్నమెంట్కి మేము ఆదాయం ఇచ్చింది రాష్ట్ర వ్యాప్తంగా 18,000 కోట్లండి. 2 లక్షల రూపాయలు నాన్ రీఫండబుల్ తోటి ఇచ్చింది 18 నుంచి 19,000 కోట్ల రూపాయలు. ఎందుకు ఇచ్చాం? 20% మార్జిన్ ఇస్తా అన్నారు, ఆశతోటి ఇచ్చాం. ఏదో 20% ఏం చేశారు? ఫస్ట్ 4 నెలలు అక్టోబర్ 16ని లైసెన్స్ ఫీజులు మాకు ఇచ్చారు. లైసెన్స్ అక్టోబర్ 1వ తారీఖు నుంచి లైసెన్స్ ఫీజు కట్టించుకున్నారు. ఈ 15 రోజులు లైసెన్స్ ఫీజు 1 ఇయర్ పోయాక అడ్జస్ట్ చేస్తూ ఉన్నారు. అది ఎంతవరకు చేయలేదు, ఆఖరణ చేస్తామంటున్నారు. ఈ బాధలు నేను చెప్పుకుందామంటే కనీసం ఎవరు ఇంటర్వ్యూ కూడా ఎవరు మాకు కనీసం అవకాశం రావట్లేదు మాకు. ఎలా చెప్పాలి మేము ఈ బాధలు పత్రికాముఖంగా చెప్పుకోవడానికి ఈరోజు మేమందరం ఇక్కడికి వచ్చాం. మూడవది, ఫస్ట్ 20% ఇస్తాను మాకు ప్రామిస్ చేసి 10% ఇచ్చారండి ఫస్ట్ 4 నెలలు. అక్టోబర్ 16 నుంచి ఫిబ్రవరి 10వ తారీఖు వరకు ఆ 10% మార్జిన్ తోటి మేము వ్యాపారం చేసాం. మేమందరం కూడా చచ్చిపోతున్నారు ఫ్యామిలీతో అని అందరూ గొడవలు పెట్టి సోషల్ మీడియాలో ప్రచారం చేస్తే చంద్రబాబు నాయుడు గారిని మేము విశాఖపట్నంలో నేనే స్వయంగా పార్టీ ఆఫీస్కి వస్తే వెళ్ళి ఆయన కాళ్ళకు నమస్కారం పెట్టి మా రిప్రజెంటేషన్ ఇస్తే నిజంగా ఇదేదో చూడండి అని చెప్తే ఆయన వెళ్ళిన వారం రోజుల తర్వాత ఫిబ్రవరి 11వ తారీఖు నుంచి 14.5% చేశారు మా మార్జిన్. సో మా టర్న్ ఓవర్ తీసుకోమానండి, మేము కట్టే లైసెన్స్ ఫీజు తీసుకోమానండి, మాకు ఇచ్చే మార్జిన్ తీసుకోమానండి, ఏం వర్కౌట్ అవుతుందో వాళ్ళే చెప్పమానండి. ఆ 20% కోసం మేమంతా ఈ బాధలు పడుతున్నాం. రెండోది, పర్మిట్ రూములు మళ్ళీ 7.5 లక్షలు కట్టాం. అది మాకు ఆర్థికంగా చాలా భారం అవుతుంది. రెండవది, ఇప్పుడు కొత్తగా స్కానింగ్ మిషన్ కొనాలి, అదొక 1,00,000 రూపాయలు 1,20,000 పడుతుంది. ఇది మా ఆర్థికంగా మాకు భారం. ఇవన్నీ కూడా ఆర్థికపరమైన భారాలు మా మీద పెడుతూ ప్రభుత్వం వారు మాకు నిర్దేశించిన మార్జిన్ ఇస్తానన్న మార్జిన్ ఇవ్వకుండా ఇది ఎట్లా జరుగుతుంది? దీన్ని ఒకసారి గవర్నమెంట్ వారు పరిశీలించి గౌరవ ముఖ్యమంత్రి గారు, మా ఎక్సైజ్ మంత్రి గారు అందరూ కూడా దీన్ని దయతో పరిశీలించి మా ఇబ్బందులకు రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఇబ్బంది ఇది. అందరూ స్వచ్ఛంగా 20% వస్తుందనే మార్జిన్ తోటే మేము అందరం కూడా వ్యాపారంలోకి వచ్చాం. ఇప్పుడు ఇన్వాయిస్ చూడండి, క్లియర్గా మీకు ఇన్వాయిస్ కూడా చూపిస్తాను. ఇప్పుడు ఎలా ఇన్వెస్ట్ చేస్తున్నారంటే మాయ అన్నమాట. ఇది 20% అని చెప్పి ఇష్యూ ప్రైస్ అని పెట్టి సగం రేట్ వేసి దాన్ని బట్టి 20% ఇచ్చి తర్వాత ఏఆర్టీ అని యాడ్ చేసి దానికి మార్జిన్ ఇవ్వమని చెప్పి ఇలా జరిగింది మాకు మోసం. చాలా ఇబ్బందులు ఉన్నాం. దయించి మా బాధలు గవర్నమెంట్ వారి దగ్గరికి తీసుకెళ్ళి తదితర శాఖలు తీసుకెళ్ళి పత్రికా ముఖం ద్వారా మేము విన్నవించుకుంటున్నాం. మేము ఏం చేద్దామంటే మాకు ఎవరైనా కూడా ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు మమ్మల్ని అసోసియేషన్ ద్వారా కలవమంటే మేమందరం కూడా వెళ్ళి కలిసి మా బాధలు విన్నవించుకుంటాం. మాకు తగిన న్యాయం చేయాలని మీ అందరి తరఫున కూడా మేము కోరుకుంటున్నాం. మాకు మీ పత్రికా విలేకరులు కూడా పత్రికా, సోషల్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ కొంచెం సహకరించి, మేము వ్యాపారస్తులమే, మేము చాలా కష్టపడి మేము వ్యాపారాలు చేసుకుంటున్నాం. సో మాకు ఈ మార్జిన్ దయించి వచ్చేలాగా మీ అందరూ కూడా మాకు కొంచెం సహకారం అందించాలని వినయపూర్వకంగా మీ అందరి చేతులు జోడించి మన్నించుకుంటున్నాం.